హాయ్, గుడ్ ఈవినింగ్, అందరికీ నమస్కారం. Welcome to Venu life. ఈరోజు అవిస్ తోట అనమాట. ఇది తమలపాకు తోటకి తీగ ఈ అవిసె మొక్కలకి సపోర్టెడ్గా యూజ్ చేస్తారు. చూసారా, ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అయింది. ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో వాతావరణం వెదర్ కొంచెం వేడిగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం చల్లబడినాక తమలపాకు తీగలు తీసుకొచ్చి తోటలో నాటుతారు. ఇవి ఏంటంటే తోటలో ఏంటంటే మ్యాక్సిమం ఆరుతాడు అనమాట. జస్ట్ అలా వాటర్ పెట్టి within ten to fifteen minutes లేదా ఒక వన్ అవర్లో పీల్చుకుపోయేటట్టు ఉంటాయి అనమాట. ఏదైనా వర్షాలు ఎక్కువైనా ఇంకేదన్నా వాటర్ ఎక్కువ పడ్డా బయటకు పోవటానికి డ్రైనేజ్ వాటర్, పులక నీళ్ళు అంటారు అనమాట మా ఏరియాలో. వేస్ట్ వాటర్ పోవటానికి ప్రతి ఒక్క ఫిఫ్టీన్ ఫీట్స్కి, ఒక పదిహేను అడుగులకి ఒక చిన్న కాలువ ఉంటుంది వేస్ట్ వాటర్ కోసం. అది ఏంటంటే ఉన్న తోట కన్నా కొంచెం డౌన్లో ఉంటే వాటర్లో ఎక్కువైన వాటర్ మొత్తం పీల్చుకుంటూ పోతుంది. సో ఇప్పుడు ఈ ఉన్న మట్టి మొత్తం తీసుకొని ఎక్కడైతే ఈ సాలు అంటారు అనమాట మా ఏరియాలో, ఎక్కడైతే కొంచెం పల్లంగా అనిపిస్తుందో అక్కడ పోసేసుకుంటే కాలువ డౌన్ అవుతుంది, తోట అనేది కొంచెం మెరగ్గా అనిపిస్తుంది.
నలభై నీకు.
ఇలా ఒక నాలుగు కాలువలు ఉన్నాయి. ఈరోజు ఇదే పని అనమాట. ఇంకా ఈ మార్నింగ్ అనేది నిన్నల్లా ఈ వరికి నారుమడి పోసే పని సరిపోయింది. సో ఇంకా ఈరోజు ఈ పని చేద్దామని ఇంకా ఈ పని చేయటం మొదలుపెట్టాను. అసలు చూడటానికి చూడండి, ఇవి మొక్కలన్నీ అవిసె మొక్కలు అనమాట. కొంతమంది వీటిని చూసి జీలగ మొక్కలు అనుకుంటారు, కానీ ఇవి అవిసె మొక్కలు. ఇంత ఒత్తుకున్నాయి ఏంటనుకోవచ్చు, తర్వాత మీకు చూపిస్తాను తర్వాత వీడియోస్లో ఎలా ఉంటాయి అనేది. మ్యాక్సిమం తీసేసి అన్నీ ఒక జానకు ఒక మొక్క అలా ఉంచుతారు. తర్వాత తమలపాకు తీగ బతికి పెరిగే స్టేజ్ వచ్చేటప్పటికి ఒక్కొక్కటే ఉంచుతారు. ఒక వన్ ఫీట్కి ఒకటి లేదా జానకు ఒకటి అలా ఉంచుతారు. సో ఈ రోజల్లా ఇదే పని అనమాట. ఒక రోజులో అయ్యేదేం కాదు ఇది, ఒక త్రీ ఫోర్ డేస్ పడుతుంది. కొంచెం వెదర్ కూడా నార్మల్గా ఉందిలే, కొంచెం పని చేద్దామని వచ్చాను. కానీ ఇలాంటి ఏరియాలో పనిచేస్తే ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. చూసారా అసలు బ్యాక్గ్రౌండ్ మొత్తం ఎంత బాగుందో. ఇప్పుడు ఏంటంటే తోటకి ఈక్వల్గా ఉండటం వల్ల ఒక వాటర్ ఒకవేళ వాటర్ ఎక్కువ అయినా బయటికి పోయే దారి ఉండదు. అక్కడ వాటర్ ఎక్కడైతే నిలబడతాయో ఆ తీగ అనేది చనిపోతుంది అనమాట. అందుకని ఈ పల్లంగా కాలువ కొంచెం డ్రైన్ వాటర్ పోయే కాలువ కొంచెం డౌన్లో చేస్తే మ్యాక్సిమం తగ్గిపోతుంది. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అలా అవుతుంది ఇది సీడ్స్ వేసి. ఇంకా మ్యాక్సిమం ఒక పదిహేను రోజుల్లో ఇంకొక two feets two and half feets పెరుగుతుంది. ఇంకా ఎప్పుడైతే ఇప్పుడు ఆ గ్యాప్ కనిపిస్తుంది కదా, గ్యాప్ ఫిల్ అయిపోయిన వెంటనే ఇంకా తీగ నాటేస్తారు అనమాట. తీగ నాటడం ఎలా ఉంటుంది ఇవన్నీ మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను. తమలపాకు తీగ ఎలా తీసుకొస్తారు, ఎలా నాటుతారు, దానికి ఎంత ఛార్జ్ చేస్తారు, నాటిన తర్వాత ఎన్ని డేస్కి వస్తుంది, అవి కొత్తగా ఆకులు అసలు ఎప్పుడు కటింగ్కి వస్తుంది. ఈ గ్యాప్ కొంచెం ఉంది కదా, ఈ గ్యాప్ కూడా ఫిల్ అయిపోయినాక తీగ నాటుతారు అనమాట. మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ డేస్లో పదో తారీఖు నుండి ఆగస్టు ఫిఫ్టీన్త్ ఆ టైంలో రెడీ టు నా మొక్కలు నాటడానికి రెడీ అవుతుంది అనమాట తీగ నాటడానికి. ఇదిగో ఈ గ్యాప్ ఫిల్ అయిపోయిన వెంటనే నాటేస్తాం. ఇదనమాట. నేను ఇప్పటి వరకు ఈ పూట వచ్చి ఇక్కడ నుండి ఆ లాస్ట్ వరకు కాలువ మొత్తం, అంతకుముందు ఇలా ఉంది, ఇలా ఉండేదాన్ని ఇంక ఈ కాలువ ఇలా తీసుకుంటూ వెళ్ళాను బారికి. ఇదిగో ఇదనమాట.
మళ్ళీ తర్వాత ఈ తమలపాకు తీగలు నాటేటప్పుడు వాళ్ళు కాలువలు చేసేవాళ్ళు, కాంట్రాక్ట్ మీద వచ్చేవాళ్ళు ఇంకొంచెం తీస్తారు, అప్పుడు ఇంకొంచెం లో లోతు అవుతుంది అనమాట. ఇదండి ఈరోజు మన వీడియో. చూసారా అసలు ఎంత బాగుందో ఈ గాలికి ఇంకా అది పైరు పెరగటం, ఇప్పుడు three and half feets three feets అలా ఉండటం ఎక్సలెంట్గా ఉంటుంది ఇలాంటి వెదర్లో. నెక్స్ట్ మ్యాక్సిమం తర్వాత చేసే వీడియోలు మొత్తం అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో నా ఛానల్ని చూసి మీకు నచ్చితే, మ్యాక్సిమం వెదర్ నచ్చని వాళ్ళు, అగ్రికల్చర్ ఫార్మింగ్ నచ్చని వాళ్ళు అంటే ఎవరు ఉండరు, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి అసలు ఎంత బాగుందో మీకు చూసినంత దూరం.